హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ముందుగా అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. మేమైతే భోగి రోజు మంత్రాలయంకి అయితే వెళ్ళాము. వచ్చేటప్పుడైతే రాయచూర్లో reliance స్మార్ట్కి అయితే వెళ్ళాము. మామూలుగా గ్రాసరీస్ తీసుకోవడానికి అయితే వెళ్ళాము. అయితే అక్కడ క్లాత్స్ అయితే చాలా discount, buy one get one అలా చాలా ఆఫర్స్ అయితే ఉండిండే. సో మేమైతే ఒక్కసారి అయితే చూద్దాం అన్నట్టయితే వెళ్దాం. చూస్తున్నారుగా, ఈ చెప్పల్స్ వచ్చేసి 149 రూపీస్ అనమాట. మనం ఇక్కడ ఉన్న అన్నీ 149 రూపీసే. చాలా అంటే చాలా బాగున్నాయి డైలీ వేర్కి, ఆఫీస్ వేర్కి. ఇక్కడ చూపిస్తున్నాగా ఈ షూ వచ్చేసి 249 రూపీస్ అండి. నాకు మళ్ళీ కాస్ట్ ఐడియా ఉండదు అన్నట్టు నేను వీడియో కాస్ట్ కూడా తీసుకున్నాను. దాని ప్రైస్ కూడా నేను ట్యాక్స్ కూడా వీడియో తీశాను అనమాట. చూస్తున్నారుగా, ఈ టీ షర్ట్ వచ్చేసి 249 రూపీస్. అన్ని క్లాత్స్కి అయితే మామూలుగా ఆఫర్ అయితే ఉందండి. Buy one get one, 25% off అలా అయితే ఉంది. మీకు ఒకవేళ నియర్ బైలో ఏవైనా ఉంటే, reliance స్మార్ట్లో అలా ఉంటే ఒక్కసారి అయితే విజిట్ చేయండి. కలెక్షన్స్ కూడా చాలా బాగున్నాయి, ప్రైజెస్ కూడా రీజనబుల్ అయితే ఉన్నాయన్నమాట. మామూలుగా అన్ని reliance స్మార్ట్ బ్రాంచ్లలో అయితే అన్నీ మామూలుగా సేమ్ క్లాత్స్ అయితే ఉంటాయి, సేమ్ మోడల్స్ కూడా ఉంటాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. టాప్స్ అయితే అసలు మీకు కాలేజ్ వేర్కు, ఆఫీస్ వేర్కి అయితే చాలా మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. నేను అయితే 2-3 అయితే తీసుకున్నాను. ఇక్కడ చూస్తున్నారు, కాలేజ్ వేర్కి అయితే చాలా మంచి మంచి డ్రెస్సెస్ అయితే ఉన్నాయి. చిన్న పిల్లలకు కూడా డైలీ వేర్కు, మామూలుగా మనం ఫంక్షన్స్కి వేయడానికి, ఫెస్టివల్స్కి వేయడానికి కూడా చాలా గ్రాండ్ డ్రెస్సెస్ కూడా ఉన్నాయన్నమాట. ఇవి వచ్చేసి ఫ్యాన్సీ టాప్స్ అండి. ఫ్యాన్సీ టాప్స్ కూడా చాలా బాగున్నాయి. 299 రూపీస్కే. చూస్తున్నారుగా, 299 రూపీస్కే ఎంత మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయో. మామూలుగా చిన్న పిల్లలకు, మా స్కూల్కి 9th 10th పిల్లలు, అలా కాలేజ్కి వెళ్ళే పిల్లలకు కూడా చాలా బాగుంటాయి. నైటీస్ పైన కూడా ఆఫర్ ఉందండి. నైటీస్ కూడా 400 అలా 399 రూపీస్కి అయితే ఉన్నాయి. ఈ టాప్స్ అన్నీ వచ్చేసి 399 రూపీస్ అనమాట. 299 రూపీస్ ఈ టాప్స్ వచ్చేసి. మామూలుగా అయితే 599, కానీ మనకు ఆఫర్లో అయితే 299 రూపీస్కి అయితే వస్తున్నాయి. ఈ నైట్ డ్రెస్సెస్ కూడా చాలా బాగున్నాయండి. రేయన్ క్లాత్ అంటారు కదా, ఆ క్లాత్ అనమాట. మామూలుగా నైట్ డ్రెస్సెస్ చాలా బాగున్నాయి. ఇది కూడా ట్యాగ్ పైన అయితే 599 ఉంది, కానీ యాక్చువల్ ప్రైస్ అయితే 299 అనమాట. 50% ఆఫ్. మీకు మామూలుగా నియర్ బై ఏదైనా షాప్స్ మీకు మామూలుగా దగ్గరలో trends అలా ఉంటే ఒక్కసారి విజిట్ చేయండి. ఇక్కడైతే చూపిస్తున్న టీ షర్ట్స్ అన్నీ అయితే బై వన్ గెట్ వన్ అనమాట. మనం అంటే మామూలుగా ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అనమాట. అలా కాదు మాకు ఒక్కటే కావాలి అనుకున్నా కూడా మనకు ఒక్కటే ఇచ్చేస్తారు, హాఫ్ రేట్కి ఇస్తారనమాట. 299 కదా, 150 రూపీస్కి అయితే ఇస్తారు. అలా లేదు 2 కావాలంటే 2 తీసుకోవచ్చు. ఇవి వచ్చేసి 499 అంటే బై వన్ గెట్ వన్ అంటే మనకు 250 రూపీస్కి అయితే వస్తుంది ఒక్కటి. చాలా కలెక్షన్స్ అయితే వచ్చాయండి. నేను ఇంతకుముందు reliance స్మార్ట్ అయితే విజిట్ చేసినప్పుడు ఇన్ని నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే లేవు. ఇప్పుడైతే చాలా అంటే చాలా ఉన్నాయి. కాలేజ్కి వెళ్ళే పిల్లలకైతే చాలా మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. చూస్తున్నారుగా, ఇవైతే జస్ట్ 150 రూపీస్ అనమాట. చూస్తున్నారుగా 499 రూపీస్కి బై వన్ గెట్ వన్ అనమాట. ఇక్కడైతే ఈ ప్లాజో ప్యాంట్స్ వచ్చేసి 299 రూపీస్. చూస్తున్నారుగా, ఈ ప్లాజో ప్యాంట్స్ అన్నీ 299 రూపీస్ అండి. ప్రతి దానిపైన ఆఫర్ కానీ డిస్కౌంట్ కానీ అలా ఉందండి. ఖచ్చితంగా ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఇక్కడైతే డ్రెస్ సెట్ అయితే ఉంది, అంటే 2 పీస్ కుర్తా సెట్ అనమాట 499 రూపీస్కి. క్లాత్ కూడా ప్యూర్ కాటన్ అండి, చాలా బాగుంది. టాప్ అండ్ ప్యాంట్ సెట్ అనమాట. దుపట్టా అయితే రాలేదు, 499 రూపీస్కి అనమాట. ఇందులో అయితే ఎక్కువ కలెక్షన్స్ అయితే అవైలబుల్లో లేవండి. నాకు ఇదే మోడల్లో ఒక బ్లాక్ కలర్ అయితే నచ్చింది, కానీ ఇందులో స్మాల్ సైజ్ అయితే లేకుండా నేను మీడియం సైజ్ అయితే తీసుకున్నాను. దుపట్టా అయితే లేదండి. Pant and top 2 piece అనమాట 499 రూపీస్కి. ఇలాంటి డ్రెస్సెస్ అయితే ఆఫీస్కి అలా వేసుకోవడానికి చాలా బాగుంటుందండి. సో నేనైతే ఆ బ్లాక్ కలర్ అయితే నేను తీసుకున్నాను. నేను మ్యాక్సిమం మీకు ట్యాగ్స్ కూడా చూపిస్తాను అండ్ ఏమైనా ఆఫర్స్ ఉంటే కూడా చూపిస్తానండి. మీకు గనక ఏవైనా నచ్చితే మీకు నియర్ బై ఉన్న reliance స్మార్ట్ అలా అయితే వెళ్ళండి. చాలా అయితే చాలా బాగున్నాయి.
I'm in a trance,
ఇదైతే 699 కానీ మనకు 499 రూపీస్కి అయితే వస్తుంది ఆఫర్లో.
Don't know what this dance is, but at least I'm not dancing alone.
All kinds of crazy. You heard what I said.
ఈ లెగ్గిన్స్ అన్నీ మనకు 399 రూపీస్ అండి. ఇక్కడైతే మనకు ఫంక్షన్ వేర్ అలా party wear dresses అయితే ఉన్నాయి, చూస్తున్నారా. ఇవైతే మనకు 499, 599 రూపీస్ అలా డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్ అయితే ఉన్నాయండి. ఈ ప్యాంట్లు వచ్చేసి 399 రూపీస్ అనమాట. ఈ కుర్తా సెట్ కూడా 499 అండి. చాలా బాగున్నాయి. మీకైతే ఇందులో ఖచ్చితంగా నచ్చుతుందండి. ఇవైతే మనకు ఎంబ్రాయిడరీ వర్క్ అలా అయితే వచ్చింది. ఇందులో కూడా మీకు అన్ని సైజ్ అయితే అవైలబుల్ ఉన్నాయి. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కూడా ఉన్నాయి.
Don't hurt me, my heart's in your hands. You got me, baby, I'm yours to have. Don't hurt me, baby.
ఇవి మనకు 2 లెగ్గిన్స్ తీసుకుంటే 499 రూపీస్ అండి. అంటే 250కి ఒకటి అనమాట. మంచి బ్రాండ్ ఉన్నాయన్నమాట. 250 రూపీస్కి చాలా రీజనబుల్ ప్రైస్ అండి. మనకు మామూలుగా షాప్లలో అయితే 300కి అయితే వస్తుంది. ఈ టాప్స్ కూడా చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి 499 రూపీస్ అండి. మనకు కొంచెం అలా పార్టీస్కి అలా వేసుకోవడానికి చాలా బాగుంటాయి. ఈ స్కర్ట్స్ వచ్చేసి 599 రూపీస్ అండి. చాలా అంటే చాలా పెడుతుంది, చూస్తున్నారుగా ఎంత పెడుతుందో. మీకు ఈ స్కర్ట్స్ పైన ఒక టాప్ అలా వేసుకుంటే, టీ షర్ట్ వేసుకున్నా కూడా లుక్ అయితే అసలు అదిరిపోతుందండి. చాలా చాలా బాగుంది అసలు. ఇవన్నీ 499 రూపీస్ అనమాట. ఇవి వచ్చేసి 399 రూపీస్. ఇక్కడ చూపించేవన్నీ 399 రూపీస్ అనమాట. క్లాత్ అయితే అన్ని క్లాత్లు చాలా బాగున్నాయండి. మనకు మామూలుగా కాస్ట్ తక్కువ ఉంటే క్లాత్ అంత బాగుండదేమో అని అన్నట్టు ఉంటుంది, కానీ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
Can hardly sleep at night, doing crazy dreaming. You're the reason why. Hiding by the baby,
ఇదైతే నెక్ దగ్గర అయితే ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చిందండి. చాలా బాగుంది ఇది కూడా. ఇది వచ్చేసి 399 రూపీస్ అండి.
try to save me.
ఇవన్నీ ఇక్కడ ఉన్నాయన్నీ 399 రూపీస్. స్లీవ్లెస్, మామూలుగా లోపలైతే స్లీవ్స్ అయితే ఇంక్లూడ్ అయి ఉన్నాయి. మనం మళ్ళీ సపరేట్గా స్టిచ్ చేయించుకోవాలి.
I'm an emotional mess. Yes, but you
ఇవి వచ్చేసి 499 రూపీస్ అండి. ఇవైతే జార్జెట్ అనమాట ఫ్యాబ్రిక్. ఇవి కూడా నాకు చాలా బాగా నచ్చాయి. నేనైతే ఇందులో ఈ స్కై బ్లూ కలర్ అయితే తీసుకున్నాను. మనం మామూలుగా sky blue colour, light pink కానీ డార్క్ పింక్ అలా వేసుకుంటే చాలా బాగుంటుంది కదా. సో నేనైతే ఈ స్కై బ్లూ కలర్ అయితే తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగుందండి ఇవి. ఇందులో మీకు చాలా కలర్స్ అయితే ఉన్నాయి. నేనైతే స్కై బ్లూ కలర్ అయితే తీసుకున్నాను. జెంట్స్ డ్రెస్సెస్లో కూడా చాలా ఆఫర్స్ ఉన్నాయి. కానీ మేము జెంట్స్ డ్రెస్ అయితే ఏం చూడలేదన్నమాట. జస్ట్ అలా వీడియో అయితే తీసాను. మామూలుగా లేడీస్ డ్రెస్సెస్ నేను మొత్తం రికార్డ్ చేశాను. కిడ్స్ వేర్ కూడా చాలా బాగున్నాయి. చెప్పల్స్ పైన కూడా చాలా ఆఫర్స్ అయితే ఉన్నాయండి. ఫుట్వేర్ కూడా మనం ట్రై చేయొచ్చు. ఇప్పుడైతే ఇక్కడ మా సిస్టర్ వేసుకున్న షర్ట్ వచ్చేసి 150 రూపీస్ అండి. చాలా బాగుంది. బై వన్ గెట్ వన్ అనమాట. 299కి 2 అనమాట. అయితే తనైతే ఒక్కటి తీసుకుంది అనమాట, బ్లాక్ కలర్. చాలా అంటే చాలా బాగుంది. 150 రూపీస్ అండి. ఇవన్నీ కిడ్స్ వేర్ అనమాట. కిడ్స్ వేర్లో కూడా మనకు regular wear, party wear, function wear అలా చాలా ఉన్నాయి. కాటన్ డ్రెస్సెస్ కూడా ఉన్నాయి చిన్నపిల్లలకు. ఈ షూ అయితే ఇందాకనే చూపించాను, షూ అండ్ చెప్పల్స్. ఫుట్వేర్ కూడా చాలా మంచి డిస్కౌంట్లో ఉన్నాయండి. Not only dresses, footwear కూడా చాలా మంచి ప్రైస్లోనే ఉన్నాయి. ఒకవేళ మీరు కావాలనుకుంటే ఒకసారి ట్రై చేయండి. మనం మామూలుగా ఇవే బయట షాప్లో కొనాలంటే ఈజీగా 200, 250 రూపీస్ అయితే ఉంటాయండి. మనకైతే ఇక్కడ 149 రూపీస్కి అయితే ఉంది. ఇవి వచ్చేసి చిన్నపిల్లలకండి రెగ్యులర్ వేర్కు 199 రూపీస్, 149 రూపీస్ అలా ఉన్నాయి. అంటే సింగిల్ పీస్ అనమాట. ప్యాంట్ కానీ టాప్ కానీ షర్ట్ అలా ఉన్నాయి. ఈ షూ వచ్చేసి 999 అండి. ఈ షూ కూడా 999 అనమాట. అయితే నాకు జెంట్స్ షూ గురించి అయితే అంతగా తెలియదు, కానీ మా సార్ అయితే రీజనబుల్ ప్రైస్ 999 అయితే అని అన్నారు.
I'm overheated, can hardly sleep at night,
ఇవి చిన్నపిల్లలు అండి, జీన్స్లో Jeans frocks అనమాట.
doing crazy dreaming. You're the reason why. Hiding by the
పిల్లలకు కూడా చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయండి.
losing my mind.
అబ్బాయిలకు కూడా చాలా బాగున్నాయి, అమ్మాయిలకు కూడా చాలా బాగున్నాయి చిన్నపిల్లలకైతే. ఇవన్నీ జెంట్స్ అనమాట, కుర్తా సెట్స్.
My world is
నేను జస్ట్ అలా వెళ్ళేటప్పుడు రికార్డ్ చేశాను అనమాట. పర్టికులర్గా వెళ్ళైతే తీయలేదు జెంట్స్వి, జస్ట్ అలా వెళ్తుంటే అలా వీడియో తీసుకుంటూ వెళ్ళాను.
Yes, I'm an emotional mess.
ఇక్కడైతే మొత్తం 299 రూపీస్ టాప్స్ అండి. ఇవన్నీ ఒక కుప్పలాగా వేశారు. అంటే ఇందులో మనకు కావాల్సిన సైజు ఉండవు, ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క సైజు అలా ఉంటుంది. నాకైతే ఈ ఎల్లో కలర్ వెళ్ళంగానే నచ్చింది, కానీ ఇందులో సైజ్ అయితే లేకుండే, సో ఈ కలర్ అయితే తీసుకోలేదు. 299 రూపీస్, కానీ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. 299 అంటే మరీ తీసి పాడేసేటట్టే లేదు, కానీ చాలా మంచి ఫ్యాబ్రిక్ అయితే ఉంది. కానీ ఇందులో మనకు కలర్స్ దొరికితే సైజెస్ దొరకడం, డిజైన్స్ నచ్చితే మనకు కావాల్సిన సైజెస్ దొరకడం చాలా కష్టం అండి. ఎందుకంటే ఒక్కొక్క డిజైన్లో ఒక్కొక్క పీస్ మాత్రమే ఉంటుంది కాబట్టి మనకు నచ్చిన సైజెస్ అయితే దొరకడం చాలా కష్టం. నాకు ఒక 2-3 టాప్స్ అయితే బాగా నచ్చాయి, కానీ అందులో నా సైజ్ అయితే దొరకలేదన్నమాట. సో నేనైతే ఇంకా ఏదో ఒకటి ఉన్న సైజులోనే ఇంకా నాకు నచ్చింది అయితే తీసుకున్నాను.
I'm out of my head. Some days my fear has me frozen. I'm brave
ఈ టాప్ కూడా చాలా బాగుందండి, కానీ ఇది నా సైజ్ అయితే లేదు. నాకైతే ఇందులో ఒక్కటే నాకు సైజ్ దొరికింది. సో నేను ఈ టాప్ అయితే తీసుకున్నానండి. చాలా మంచి మంచి టాప్స్ అయితే ఉన్నాయి, కానీ మనం కొంచెం ఓపికతో మన సైజ్ దొరికే వరకు అయితే వెతుక్కోవాలి. ఎందుకంటే మొత్తం ఆడంతా కుప్పలు కుప్పలు అయినాయి కదా, దాంట్లో మనది కావాల్సినది వెతుక్కోవాలన్నమాట. మామూలుగా వేరే దగ్గర అయితే వాళ్ళు అన్ని సైజెస్ ఆ డిజైన్ ఆ మోడల్లో సైజెస్ అన్నీ అయితే ఒక దగ్గర పెట్టారు. ఇందులో అయితే మొత్తం ఒకే దగ్గర కలిపి వేశారు. సో మనకు మనకి నచ్చిందైతే అందులో మనకు సైజు దొరకలేదంటే ఓపికగా వెతుక్కోవాలండి.
నాకు ఒక టాప్ నచ్చింది, కానీ అందులో నా సైజ్ అయితే లేకుండా దానికోసమే వెతుకుతున్నాను, కానీ దొరకలేదు. సో ఫైనల్గా ఏదో ఒకటి అన్నట్టు తీసుకున్నానండి. ఇందులో ఈ వైట్ పింక్ కలర్ టాప్ అయితే తీసుకున్నాను. నేను సైజెసే చూస్తున్నాను, నాకు నచ్చిన దాంట్లో సైజెస్ లేవు, అలా అయిందన్నమాట. ఇవన్నీ buy one get one offers అండి. చూస్తున్నారుగా, 199కు బై వన్ గెట్ వన్ అంటే మనకు 100 రూపీస్ అయితే వస్తుంది. కానీ ఈ షర్ట్ క్లాత్ అయితే అంత బాగాలేదు, కానీ ఓకే 100 రూపీస్ కంటే వర్తే అనొచ్చు. ఇవన్నీ 100 రూపీస్ టీ షర్ట్స్ అండి, చాలా బాగున్నాయి. కాలేజీకి వెళ్ళే పిల్లలకైతే చాలా బాగుంటాయి.
Doing crazy dreaming. You're the reason why. Hiding by the baby,
ఈ పింక్ కలర్ కూడా చాలా బాగుంది. 100 రూపీస్ అంటే మనకు ఇప్పట్లో ఏమొస్తుందండి, మనకు 100 రూపీస్లో ఇలాంటివి వస్తుందంటే తీసుకోవచ్చు. మామూలుగా ఒక 4-5 టైమ్స్ అలా వేసుకోవచ్చు, ఎక్కువ కూడా వేసుకోవచ్చు. నాకు బోర్ కొడుతుందంటే ఒక 4-5 టైమ్స్ అయితే వర్త్ అయితే ఇస్తాయండి. ఇవన్నీ 499 రూపీస్. మేమైతే బట్టల shopping అయిపోయాకైతే గ్రాసరీస్కి అయితే వెళ్ళాము. గ్రాసరీస్ పైన కూడా చాలా ఆఫర్స్ అయితే ఉన్నాయి. మేమైతే మా పాప సోప్ కోసం అయితే వెతుకుతున్నాం. సో మా పాపకైతే సోప్స్ తీసుకున్నాం. మామూలుగా అన్ని గ్రాసరీస్ అయితే తీసుకున్నాం. ఇక్కడైతే మా పాప సోప్ కోసం అయితే చూస్తున్నాం.
Don't know what this dance is, but at least I'm not dancing alone.
మామూలుగా మనం సూపర్ మార్కెట్కి వస్తే అన్ని సోప్స్ అయితే అవైలబుల్లో ఉంటాయి, చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు. చూస్తున్నారు, నాకైతే ఇందులో మాత్రమే సైజ్ దొరికింది. సో నేను ఇంకా ఫైనల్గా ఏదో ఒకటి అన్నట్టు ఆ టాప్ అయితే తీసుకున్నాను. నాకు నచ్చిన టాప్లలో అయితే నా సైజ్ అయితే లేదు, ఇంకా సైజ్ ఉన్న దాంట్లోనే ఇంకా తీసుకున్నాను అనమాట, తక్కువ ప్రైస్ అన్నట్టు.
ఇక్కడ ప్లేట్స్ పైన కూడా అలా డిస్కౌంట్ ఉందండి. అన్నీ చాలా మంచి మంచి డిజైన్స్ అలా ఉన్నాయి. చూస్తున్నారుగా, బై వన్ గెట్ వన్ అనమాట ప్రతి దానికి. మంచి రీజనబుల్ ప్రైస్ అయితే ఉన్నాయి. కానీ ఇంకా ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే పాడేస్తారు కదా, సో ఊరికే పగిలిపోతుంది అన్నట్టు మేమైతే ఇవి తీసుకోలేదు. జాగ్రత్తగా పెట్టుకుంటామన్న వాళ్ళైతే తీసుకోవచ్చు. చాలా మంచి ప్రైస్ అయితే ఉన్నాయి. ఇక్కడ డస్ట్బిన్ అయితే 179, సైజ్ కూడా పెద్దగానే ఉంది. 300 రూపీస్ అయితే మనకు 180కి అయితే వస్తుందండి ఆఫర్లో. ఈ చైర్స్, ఈ బట్టల బాక్సెస్ అన్ని దానిపైన అయితే ఆఫర్స్ ఉన్నాయి, సంక్రాంతి ఆఫర్స్. చూస్తున్నారు ప్రతి దాని దగ్గర 30 రూపీస్ ఆఫ్, 50 రూపీస్ ఆఫ్, అలా ప్రతి దానికి ఆఫర్స్ ఉన్నాయండి ఇప్పుడైతే reliance స్మార్ట్లో. మేమైతే ఇక్కడ కేష్ కింగ్ ఆయిల్ కోసం అయితే వెతుకుతున్నాము. చాలా ఆయిల్స్ అయితే ట్రై చేశాను, కానీ ఎలాంటి ఇంప్రూవ్మెంట్ అయితే లేదండి హెయిర్కు. ఈ కేష్ కింగ్ ఒక్కటి ట్రై చేద్దాం అన్నట్టు మాకు తెలిసిన వాళ్ళు చాలామంది అయితే చెప్పారు. వాళ్ళకైతే చాలా బాగా అయితే పనిచేస్తుందంట కేష్ కింగ్. సో అరే ఏదో నేను ట్రై చేద్దాం అన్నట్టయితే ట్రై చేస్తున్నాను. మామూలుగా బాత్రూమ్స్లో పీటలు ఉంటాయి కదండి, అవి కూడా 279, 259 అలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ అయితే ఉన్నాయి. మేమైతే ఇక్కడ చైర్ తీసుకున్న తర్వాత అయితే డోర్ మ్యాట్స్ అయితే తీసుకుందామని అయితే వెళ్ళామండి. డోర్ మ్యాట్స్ కూడా చాలా బాగున్నాయి. కానీ నాకు డోర్ మ్యాట్స్లో అయితే కొంచెం ప్రైస్ అయితే ఎక్కువ అనిపించింది. బట్టలకు ఉన్నన్ని ఆఫర్స్ అయితే డోర్ మ్యాట్స్ దగ్గర అయితే లేవు. అండ్ వేరే ఇంగ్రీడియంట్స్ పైన కూడా అంత ఆఫర్స్ అయితే లేవండి.
You're the reason why.
నాకు ప్రతిదీ రీజనబులే అనిపించింది ప్రైస్, కానీ నాకు డోర్ మ్యాట్స్ ఒక్కటి కొంచెం ప్రైజెస్ అయితే ఎక్కువ అనిపించిందండి. నాకు ఒక రెండు అయితే 79 రూపీస్ అని ఉన్నాయి, అవి తీసుకున్నాను. కానీ అక్కడ ప్రైస్ దగ్గరకు బిల్లింగ్ చేయించడానికి అయితే వెళ్తే ఇంకా అప్డేట్ కాలేదు ప్రైస్ అని ఉన్నారు. సో అవైతే ఇంకా అక్కడే పెట్టేసా. ఇక్కడ ఈ పెద్దదైతే నాకు ఒక 269 అయితే అక్కడ ప్రైస్ ఉంది, కానీ బిల్లింగ్ చేయడానికి వెళ్తే వాళ్ళు 769 అయితే చెప్పారు. దాన్ని కూడా ఇంకా రిటర్న్ ఇచ్చేసా.
ఇక్కడ చూస్తున్నారుగా, ఇవే అండి 79 రూపీస్ అని ఉన్నాయని నేను తీసుకున్నాను. కానీ అవి ఇంకా బిల్ అయితే అప్డేట్ కాలేదంట. సో మళ్ళీ వాటిని అక్కడే పెట్టేశాను. డోర్ మ్యాట్స్ ఒకటి నాకు కొంచెం ప్రైస్ అయితే ఇక్కడ ఉన్నది ఒక ప్రైస్, అక్కడ వాళ్ళు అప్డేట్ కాలేదని అక్కడైతే వాళ్ళు ఇంకో ప్రైస్ వేస్తున్నారు. సో ఆ డోర్ మ్యాట్స్ అన్నీ అయితే నేను రిటర్న్ ఇచ్చేసాను.
I'm in a trance, spinning out of control.
Door mats కోసం వెతికి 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 తీసుకున్నా కానీ అవి ఫైనల్గా అయితే రిటర్న్ ఇవ్వాల్సి అయితే వచ్చింది. వాళ్ళు ప్రైస్ అయితే అప్డేట్ కాలేదన్నారు. సో ఇంకా చాలా ఎక్కువ ప్రైస్ అయితే చెప్తున్నారు. ఇక్కడ ఉన్న ప్రైస్ కన్నా చాలా ఎక్కువ చెప్తున్నారు అనమాట. ఇంకా సో వాటిని అయితే రిటర్న్ ఇచ్చేసాను. షాప్ వాళ్ళైతే ప్రైస్ అనేది ఎప్పటికప్పుడు అప్డేట్ చేసి పెట్టాలి. అక్కడ ఒక ప్రైస్ ఉంటుంది, మనం అదే ప్రైస్ అనుకొని వాటిని తీసుకున్న తర్వాత తీరా బిల్లు వేయడానికి వెళ్తే వాళ్ళు ఇంకా ప్రైస్ అప్డేట్ కాలేదని అయితే చెప్తున్నారు. మనం ఇంకా పోనీలే అన్నట్టు కొందరు అలాగే తీసుకుంటారు, కొందరేమో ఇంత ప్రైస్ అన్నట్టు వాటిని రిటర్న్ కూడా పెడతారు. నాకు ఇక్కడైతే 269 అయితే చూపించారు ప్రైస్. తీరా వెళ్ళాక 769, అది ఇంకా ప్రైస్ అప్డేట్ కాలేదు అని చెప్పారండి. ఎంత డిఫరెంటు, 50 రూపీస్ 30 రూపీస్ అలా డిఫరెంట్ ఉన్నా మనం తీసుకుంటాం. కానీ ఏకంగా 500 అయితే డిఫరెన్స్ ఉంది. ఎందుకులే అన్నట్టు నేనైతే తీసుకోలేదండి. అలా మీరు కూడా తీసుకునేటప్పుడు వాళ్ళు ప్రైస్ ఎంత వేస్తున్నారో కూడా ఒక్కసారి అయితే మీరు చూసుకోండి. మనం అలా చూసుకోకుండా డైరెక్ట్గా తీసుకుంటే మనకి ఏది ఎంత పడ్డదో తెలియక ఎందుకు అబ్బా ఇంత కాస్ట్ అయింది అనిపిస్తుంది. కాబట్టి వాళ్ళు ఒకసారి బిల్లింగ్ చేసేటప్పుడు మనం కూడా ఒక్కసారి చూస్తే బాగుంటుంది. ఎందుకంటే కొన్ని ప్రైసెస్ అయితే అప్డేట్ అయ్యలేకుంటుందిగా. సో అలా చూడండి. ఇంతేనండి వీడియో. మీకు గనక నచ్చినట్టయితే మీకు దగ్గరలో ఉన్న reliance స్మార్ట్కి అయితే వెళ్ళి shopping చేసుకోండి. చూసారుగా, మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం వెంటనే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.